హాయ్ ఫ్రెండ్స్, క్యాప్సికమ్ టమాటాలు కలిపి మంచి గ్రేవీ కర్రీ చేసుకుంటాం కదా ఎప్పుడు. అలా కాకుండా ఇలా ఒకసారి క్యాప్సికమ్ పల్లీ కారం ప్రిపేర్ చేయండి. రసం సాంబార్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా పావు కేజీ క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడిగి ఆపై చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి పావు కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. పల్లీలు దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల నూనె వేయండి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించండి. తాలింపు దోరగా వేగాక పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మరియు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కళాయిపై మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరిగా గరం మసాలా మరియు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ పల్లీ కారం మీ ముందుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.